రక్తం పంచుకు పుట్టిన సోదరుల్ని కంటికి రెప్పగా కాపాడుకోవాల్సిన ఓ సోదరి వారిని కాటేసింది. అన్నదమ్ములన్న కనికరం కూడా లేకుండా ఆస్తుల కోసం వారిని కడతీర్చింది. తండ్రి పేరు మీదున్న ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల కోసం కక్కుర్తిపడి అన్నదమ్ముల్ని సొంత సోదరి దారుణంగా చంపేసిన ఈ ఘటన పల్నాడు జిల్లా నకిరేకల్లులోని యానాది కాలనీలో చోటు చేసుకుంది. ఒళ్లు గగుర్బొడిచేలా ఉన్న ఈ ఘటన వివరాలు ఒకసారి చూద్దాం. పల్నాడు జిల్లా నకరికల్లు యానాది కాలనీకి చెందిన పౌలిరాజుకు ముగ్గురు పిల్లలు. పౌలిరాజు భార్య కొన్నేళ్ల క్రితం చనిపోయింది. నకరికల్లు గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న పౌలిరాజు ఈ ఏడాది జనవరిలో పక్షవాతంతో మృతి చెందాడు. పౌలిరాజుకు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పెద్ద కుమారుడు గోపీకృష్ణ బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. కూతురు కృష్ణవేణి పెళ్లైనా భర్తను వదిలి పుట్టింట్లోనే ఉంటుంది. మూడో సంతానం దుర్గా రామకృష్ణ కూడా అక్కడే ఉంటున్నాడు. పెళ్లైనా ఈ ముగ్గురు కుటుంబాల్ని వదిలేశారు. ఈ నేపథ్యంలో కుటుంబంలోని అన్నదమ్ములకు సోదరికి మధ్య ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులపై తగాదాలు జరుగుతున్నాయి. అలాగే ఆమెకు నకరికల్లులో ప్రియుడు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే అన్నదమ్ములిద్దరినీ హతమారిస్తే మొత్తం డబ్బు తానే తీసుకోవచ్చని భావించిన సోదరి పెద్ద ప్లానే వేసింది. గోపీకృష్ణకు మద్యం తాగే అలవాటుంది. దీంతో ఈ నెల పదిన అన్నకు అతిగా మద్యం తాగించి మెడకు చున్ని బిగించి హత్య చేసింది. అలాగే తమ్ముడిని నవంబర్ ఇరవై ఆరున కాలువలో పడేసి చంపేసింది.
బాగానే ఉన్నారులే కానీ ఏదో ఇక డ్యూటీకి పోవట్లేదని గొడవ పెట్టుకొని వచ్చింది. ఇక వచ్చేలోపు ఇక ఈ మధ్యలో ఇది జరిగింది.
ఏం జరిగిందమ్మా?
ఇంకా అదే ఇక చనిపోయారని కనపడతలేదని మాకు అసలేం తెలియదు. ఇప్పటి వరకు మాకేం తెలియదు. పొద్దున ఎస్ఐ గారు ఫోన్ చేశారు, ఇట్లా అమ్మ అంటే మేము నమ్మల, ఏదో ఊరక గొడవల మీద చెబుతున్నారేమోలే అని అనుకున్నాం. అసలు ఏ విషయాలు కూడా మాకు తెలియదు అసలు.
అసలు మీ అల్లుడు చంపడం, అమ్మాయి చంపడానికి గల కారణం?
ఏమో తెలియదండి. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. అమ్మ వాళ్ళ నాన్నగారు ఉద్యోగం ఈ అమ్మాయి పెట్టమని అంటదంట, ఆమెకు డబ్బులు కావాలంట, ఇంట్లో ఆస్తులు కావాలంట అని అంటుందంట. అవన్నీ అడుగుతా ఇక వీళ్ళు గొడవ పడుకుంటూ తాగుతూ ఉంటారు, తాగి గొడవలు ఆడుకుంటూ ఉంటారు.
మీ అల్లుడు మీతో ఎప్పుడైనా ఈ విషయాలు చెప్పారా?
మా అల్లుడు ఏం చెప్పలేదు. ఎప్పుడన్నా గొడవ పడుకొని ఇట్లా వస్తుంది ఇక ఏదో ఒకటి చెప్పి పంపించేస్తూ ఉంటాం, ఇంకంతే. ఇక మా అల్లుడు మా పిల్లకి అంత గొడవలు ఏమీ లేవు. కానీ డ్యూటీలు మటుకు చేయడు. డ్యూటీకి పో డ్యూటీకి పో అంటది, ఇక దానికాడ వచ్చింది గొడవ.
మీ అల్లుడు చనిపోయాడని ఎవరు చెప్పారు?
పొద్దున నకరికల్లు ఎస్ఐ గారు ఇట్లా మీ అల్లుడేనమ్మా చనిపోయారు అని అంటే మేము నమ్మలా, ఏదో గొడవల వల్ల ఇట్లా పిలుస్తున్నారేమోలే, వాళ్ళ డాడీ ఉన్నారు కదా చూసుకుంటారా అని అనుకున్నాం. ఈ మధ్యలో ఇట్లా అయిపోయింది. మాకు పొద్దున వరకు అసలు ఏ విషయాలు తెలియదు.
తండ్రి ఆస్తి పంపకాల దగ్గర గొడవలు అయ్యి జరిగింది. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భర్తను వదిలేసి దేశాల మీద తిరిగి వచ్చింది. ఇప్పుడు తండ్రిలో వాటా కావాలంటుంది, లేకపోతే ఉద్యోగం కావాలంటే, లేకపోతే సగం తమ్ముడికి ఉద్యోగం లేకపోతే తమ్ముడికి ఉద్యోగం పెట్టి బట్టి మేము సలహాలు ఇచ్చాం. పైసలు అంటే ముగ్గురు సమానంగా తీసుకుని అని చెప్పాము. దానికి వాళ్ళు కొట్లాడుకొని మరి ఏం చేసుకుని మనకైతే ఇవి నేను చెప్పిన విషయాలు. లాస్ట్ ఇయర్ వాళ్ళ నాన్న చనిపోయాడు ఇక్కడ. చనిపోయి వచ్చినప్పుడు ఈ విషయాలు చెప్పి వెళ్ళిపోయాను నేను. తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు ఇక్కడికి రాలా. ఇట్లుంది మామయ్య అంటే నువ్వు జాగ్రత్తగా డీల్ చేసుకో, నీ తమ్ముడు నీ చెల్లెలు పరాయి వాళ్ళు ఎవరు లేదు, మేము వచ్చి చెబితే ఎవరికో న్యాయం చేసినట్టు ఉంటుంది. నువ్వు నువ్వు పెద్దోడి కాబట్టి అందరికీ సమానంగా న్యాయంగా డీల్ చేసుకో, నువ్వు ఎవరికి ఎంత ఇవ్వాలో, నువ్వు ఆల్రెడీ జాబ్ చేస్తున్నావు, నువ్వు తమ్ముడు కూడా మంచిగా చూసుకో, చెల్లెలకు చూ అందరికి చూసుకో, అందరికి చూసుకో. జాబ్ మాత్రం నేను తమ్ముడికి పెట్టిస్తామని చెప్పాను. ఎందుకంటే అతను దిక్కు లేక ఉండగా ఉండండి, నీ చెట్టు జాబ్ ఉంది కదా, తమ్ముడికి జాబ్ పెట్టి చెల్లెలకి డబ్బులు ఇచ్చేసే కొన్ని తోడబుట్టిందే కదా అని చెప్పాను నేను. తండ్రి వచ్చే పింఛన్ ఉంటాయి కదా ఉద్యోగం, తండ్రి చనిపోయినాక ఉద్యోగం ఇస్తారు, కొన్ని రావాల్సిన డబ్బులు ఉంటాయి కదా వాటికాడనే
ఓన్లీ పెన్షన్ డబ్బుల దగ్గర.
ఓన్లీ పింఛన్ డబ్బులు రావాల్సిన మనకి రిటైర్డ్ అయిపోయి వచ్చే డబ్బులు వస్తాయి కదా, వాటి మీద మొత్తం తతంగం మొత్తం. ఇప్పుడు అవి చూస్తే కరెక్ట్గా బట్టలు చూశాను, ఆ అబ్బాయి బట్టలే, ఆ ఫోటోలు చూశాను, ఆ అబ్బాయి, ఆ అమ్మాయి కూడా గుర్తుపట్టింది.
మీ
కొన్ని రోజులుగా గోపీకృష్ణ బండ్లమోటు పోలీస్ స్టేషన్ కు విధులకు హాజరు కావటం లేదని ఎస్ఐ బాలకృష్ణ మెమో ఇచ్చినా స్పందన లేకపోవడంతో అనుమానం వచ్చి విచారణ చేశారు. దీంతో అసలు నిజం బయటపడింది. ఇన్నాళ్లు అనారోగ్యంతో ఉన్న తండ్రిని తానే చూసుకున్నందున ఆ డబ్బు తనకే దక్కాలనే దురాశతో సోదరి ఏకంగా అన్నా తమ్ముడిని ఒకరికి తెలియకుండా మరొకరిని చంపేసినట్టు తెలిసిందే. ప్రస్తుతం ఆమె పోలీసుల అదుపులో ఉన్నట్టు సమాచారం. అయితే మృతదేహాలు లభించకపోవడంతో ఈ విషయాన్ని నిర్ధారించలేకపోతున్నారు పోలీసులు.